కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః గురుడిత్యేవ విభావయే భవానీ. లోకంలో ఎవరైనా అభివృద్ధిని సాధించారంటే వినయం వల్ల సాధిస్తారు. ఈ వినయం ఉండడం అనేది చాలా కష్టమైన విషయం. ఎందువలన అంటే, ఒక వ్యక్తి నన్ను ప్రశ్నించాడు. ఏమనంటే, సంకరం చేయడం ద్వారా వ్యక్తి పుట్టే వ్యక్తులు అభివృద్ధిలోకి వస్తారు కదా అంటే, మనకు సంకరజాతి విత్తనాలు ఉంటుంటాయి, అవి ఎక్కువ పంట పండుతుంటాయి. అది అతని ఉద్దేశం. అంటే రెండిటిని సంకరం చేసినట్లయితే రెండిటిలోని సుగుణాలను స్వీకరిస్తుంది అన్న భావన. కానీ చిత్రం ఏమంటే, అది అభివృద్ధిగా భౌతికంగా కనిపిస్తోందే తప్ప శక్తివంతముగా ప్రసన్నముగా ఉండడం లేదు. మీరు గతకాలంలోని వస్తువులను, ఆ వస్తు గుణాలను అర్థం చేసుకున్నట్లుగా ఈ సంకరజాతి పదార్థాలలోని గుణాలను అర్థం చేసుకోలేరు. వినియోగించుకోవడము కష్టమే, ప్రయోజనం పొందడము కష్టమే. ఉదాహరణకి అమెరికాలో బ్రౌన్స్ అని కొందరున్నారండి. వాళ్ళెవరు అంటే శ్వేతజాతీయులకు అలాగే నల్లవారికి జన్మించిన వాళ్ళుగా ఉండేవాళ్ళు బ్రౌన్స్గా ఉన్నారు. అయితే ఈ బ్రౌన్స్లో ఏముంది అంటే, నల్ల జాతీయుల్లో ఉండే పటిష్టమైన శారీరక బలం ఉంది, శ్వేతజాతీయుల్లో ఉండే బుద్ధిబలం కూడా ఉంది. దాంతో ఈ రెండు వర్గాల వారు వాళ్ళను చూసి భయపడుతున్నారు. దీన్ని బట్టి మనం ఏం గ్రహించాలి అంటే, ఒక పిల్లవాడు జన్మించాడు అంటే అతడు తల్లి నుంచి కొన్ని లక్షణాలను, తండ్రి నుంచి కొన్ని లక్షణాలను స్వీకరించేవాడుగా ఉంటాడు. ఆ రెండు లక్షణాలు సౌమ్యమైనవే కావాలి. ఆ రెండు లక్షణాలు సౌమ్యమైనవే కావాలి. అలా సౌమ్యమైన లక్షణాలతో కూడి ఉన్నటువంటి వాడు ఈ ఇరువురి యొక్క సౌమ్య లక్షణాల కంటే విశిష్టమైన సౌమ్య లక్షణాలు కలిగిన వాడుగా ఉన్నాడు. దీనిని బట్టి ఏమవుతుంది? తల్లి కంటే తండ్రి కంటే పిల్లవాడు తెలివైన వాడు అయ్యే అవకాశాలు మెరుగవుతాయి. దీనికి భారతీయమైనటువంటి కొన్ని ఆచరణలు చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తున్నాయి. వాటిలో పితృదేవతారాధన ముఖ్యమైనది, అదే మనం మహాలయాదులలో చేసేటువంటి ముఖ్యమైన పని. కానీ వాడు అలా అభివృద్ధిని సాధించి నేను తండ్రి కంటే గొప్పవాడిని, తల్లి కంటే గొప్పవాడిని అనుకుంటే వీళ్ళిద్దరి నుంచి అనుభవ జ్ఞానాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేయడు. తద్వారా వాడు సమాజానికి ఒక కంటకుడుగా తయారవుతాడు.